అందరికీ నమస్కారం. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇది కథ పేరు. రచన సతీష్ గొల్లపూడి గారు. ఆ గొంతు బాగా తెలిసిన గొంతులా ఉంది. నిరంజన్లో భయం మొదలైంది. ఆ గొంతు శ్రీధర్ది. శ్రీధర్ నిరంజన్ కొలీగ్. ఇక్కడికి ఎందుకు వచ్చాడు? తనను చూడకపోతే బావుండు అని అనుకుంటున్నాడు నిరంజన్. భుజం మీద చెయ్యి పడింది. ముఖం అదోలా పెట్టి వెనుకకు తిరిగాడు నిరంజన్ ఆశ్చర్యం నటిస్తూ. తాను అనుకున్నంత అయ్యింది. తన భుజం మీద శ్రీధర్ చెయ్యే. అదేంటి నువ్విక్కడ? నిరంజన్ టేబుల్ పై ఉన్న ల్యాప్టాప్, లంచ్ బాక్స్, ఇతర ఆఫీస్ సామాగ్రి కేసి పరీక్షగా చూస్తూ అడిగాడు శ్రీధర్. ఎదురుగా ఉన్న టేబుల్ పైన తన ఆఫీస్ ల్యాప్టాప్లో తన ఆఫీస్ అప్లికేషన్స్ అన్నీ తెరిచే ఉన్నాయి. ఇక దాచినా దాగదు అనుకుని ఆఫీస్ వర్క్ చేస్తున్నాను అన్నాడు నిరంజన్. ఈ పెద్ద ఆఫీస్ స్పేస్లో ఈ చిన్న క్యాబిన్ స్పేస్ అద్దెకు తీసుకుని ఇక్కడి నుండి పనిచేస్తున్నాను చెప్పాడు నిరంజన్. నువ్వెందుకు ఉన్నావిక్కడ అన్నట్టుగా శ్రీధర్ని చూస్తూ తన విషయాన్ని దాటవేస్తూ, ఇంతకీ వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఈ క్యాబిన్ ఎందుకు అద్దెకు తీసుకుని చేస్తున్నావు అడిగాడు శ్రీధర్. విషయం అంతా వివరంగా చెప్తాను విను అని మొదలుపెట్టాడు నిరంజన్. నాకెందుకు సహాయం చేస్తారులేండి. లేచిన నాలుగు గంటల్లో నిరంజన్ భార్య సరోజ నాలుగోసారి అనడం. కరోనా తొలినాళ్లలో వారానికి నాలుగు రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఎగిరి గంతేశాడు నిరంజన్. పనికి పని ఫ్యామిలీతో గడపవచ్చు అనే ఆనందం ఎక్కువ కాలం నిలవలేదు. తాను పనిలో ఉన్నప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, తర్వాత చేసుకుందరు గాని అని సరోజ ఏదో పని పురమాయిస్తుంది. తాను పొరపాటున పనిలో ఉన్నాను అంటే చాలు, నాకెందుకు సహాయం చేస్తారులేండి అని దీర్ఘాలు తీస్తుంది. ఆ రోజు నిరంజన్ పొద్దున్నే లేచి పని మొదలుపెట్టాడు. అప్పటిదాకా నిద్రపోతున్న మూడేళ్ల కొడుకు పిల్లిలా వెనకే వచ్చింది చూడలేదు. బాత్రూంకి పోయి వచ్చేసరికి బుడ్డోడు కుర్చీలో కూర్చుని ఆన్ చేయని కంప్యూటర్లో ఏవో ప్రోగ్రామ్స్ రాస్తున్నట్లు ఫోజ్ ఇస్తున్నాడు. వాడికి ఆ ఆటలో ఆసక్తి పోయి మరో ఆటలోకి దూరడానికి అరగంట పట్టింది. వాడిని బలవంతంగా లాగుదాము అంటే వాడు పెద్దగా అరిచి సరోజ నిద్రకు భంగం కలిగిస్తాడనే భయం. కాసేపు పని చేశాడో లేదో, ఏమండి పాలు అయిపోయాయి తీసుకుని వస్తారా అని బ్రతిమాలుతున్న ధోరణిలో బెదిరించింది సరోజ. తాను బట్టలు వేసుకుని చేతిలో సంచి పట్టుకుని పోతుంటే, ఎలాగా వెళుతున్నారుగా, ఇవి కూడా పట్టుకురండి అని చాంతాడంత సరుకుల చిట్టా ఇచ్చింది. వస్తున్న కోపాన్ని దిగమింగుకొని బయలుదేరాడు. ఇంటి ఓనర్ మారుతీరావు బయట వరండాలో కూర్చుని తీరిగ్గా పేపర్ చదువుకుంటున్నాడు. ఎప్పుడన్నా ఎదురుపడితే నమస్తే అని పలకరించుకోవడమే కాని తామిద్దరూ పెద్దగా మాట్లాడుకున్నది లేదు. ఎప్పట్లాగే మర్యాదగా నమస్కారం పెట్టి నాలుగు అడుగులు వేశాడు నిరంజన్.
కరోనా పుణ్యమా అని IT ఉద్యోగులందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారు. నీకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ అట కదా? మా ఆవిడకు మీ ఆవిడ చెప్పిందిలే, ఆరా తీశారు మారుతిరావు గారు. అవునండి, నాకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చారు అన్నాడు నిరంజన్. కరోనా ఎన్ని రోజులుంటుందంటావు? అసలు కరోనా ఉన్నన్నాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ సాధ్యమేనంటావా? సందేహాన్ని వెలిబుచ్చాడు మరొకసారి. కరోనా ఎన్నాళ్లు ఉంటుందో చెప్పడం కష్టమేనండి, అలానే వర్క్ ఫ్రమ్ హోమ్ ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పడం కూడా కష్టమే బదులిచ్చాడు నిరంజన్. అసలు కరోనాకు మందు కనిపెట్టగలరంటావా? నాకైతే నమ్మకం లేదు, నువ్వేమంటావు? నిరంజన్ అమూల్య అభిప్రాయాన్ని అడిగాడు. నాకు నమ్మకం లేదండి వంతపాడాడు నిరంజన్, లేకుంటే మరిన్ని ఉపప్రశ్నలు రావచ్చని భయంతో. కరోనా అల్లకల్లోలం నుంచి ప్రపంచం కోలుకుంటుందంటావా? నాకైతే నమ్మకం లేదు, నువ్వేమంటావు? చర్చలో ప్రతిసారి నిరంజన్ను భాగస్వామిని చేస్తున్నాను అన్నట్లుగా ఆగాడు మారుతీరావు. నాకు నమ్మకం లేదండి, అర్జెంటుగా వెళ్ళాలి, మీటింగ్ ఉంది అని తప్పించుకున్నాడు నిరంజన్. తాను వెళ్తుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, ఇప్పటి నుంచి చక్కగా కబుర్లు చెప్పుకోవచ్చు ఓనర్ మారుతీరావు వెనక నుండి అన్న మాట చెవిలో పడి గుండెల్లో వణుకు మొదలైంది నిరంజన్కు. అప్పట్లో రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎవరూ ఏమీ చెప్పకపోయేవాళ్లు. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే చాలు అదేదో అందరూ పని చెప్పేవాళ్లే, ఏమన్నా అంటే ఆఫీస్కు పోయేది లేదుగా అంటున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు అంటున్నారు. పొద్దున్నే ఆన్లైన్ మీటింగ్ జరుగుతున్నప్పుడు నిరంజన్కి బీపీ అమాంతం పెరిగిపోతుంది. మీటింగ్ మధ్యలో ఉన్నప్పుడు బుడ్డోడు హఠాత్తుగా అరుపులు కేకలతో ఊడిపడి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటాడు. పిల్లవాడు మీటింగ్ సమయంలో రాకుండా చూసుకో అని నిరంజన్ అంటే, పిల్లలు మీటింగ్లో అల్లరి చేస్తే ఏమీ అనరట కదా, మీరు ఒక్కరే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారా? మా చెల్లెలు భర్త చెప్పాడు, పైగా సరదాగా నవ్వుతారంటగా అంది సరోజ. గదిలో బేడం పెట్టుకోవచ్చుగా అని అనుమానం వస్తుంది. తాను బేడం పెట్టుకుని పనిచేసుకుంటుంటే బుడ్డోడు తలుపుని నెట్టి తన్ని లోపల బేడాన్ని ఊడగొట్టాడు. రెండుసార్లు పెట్టిస్తే ఇక రిపేర్ చేయలేనంతగా తలుపుని మార్చేశాడు. వేరే గదిలో బేడం పెట్టుకుంటే ఆ గదుల్లోని తలుపులకు కూడా అదే గతి పడుతుందని ఈ గదిలోనే కూర్చుని మీటింగ్ సమయాల్లో బుడ్డోడు రాకూడదని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాడు. నిరంజన్తో ప్రతిదానికి చిరాకు పడే సరోజ రోజుకు కనీసం ఐదారు ఫోన్లు పావుగంట నుంచి రెండు గంటల వరకు తన బంధువులు మిత్రులతో అంత చక్కగా చిరునవ్వులు చిందిస్తూ ఎలా మాట్లాడుతుందో అర్థం కాదు. ఆమె మాట్లాడితే తనకు ఇబ్బంది లేదు. కాకపోతే మధ్యలో అప్పుడప్పుడు గొంతు పెంచి మాట్లాడి తన ఏకాగ్రతను చెడగొడుతూ ఉంటుంది. మధ్యలో ఫ్రెండ్స్ వచ్చిపోతూ ఉంటారు. సరోజ స్నేహితురాలు గీత వచ్చింది.
తను బాగా బిజీగా ఉన్నా లేచి వెళ్లి భార్య స్నేహితురాలి పట్ల గౌరవభావాన్ని ప్రదర్శించాల్సి వచ్చింది. భార్య ఫ్రెండ్స్ ని గౌరవించడం అంటే భార్యను గౌరవించడమే. తన స్నేహితురాలికి మరింత మర్యాద చేస్తే బాగుంటుందని, సంతోషపడుతుందని టీ తాగుతారా లేక జ్యూస్ తాగుతారా అని అడిగాడు. తను ఏమీ వద్దు అంది. ఈ మర్యాద సరిపోలేదేమో అని భోజనం వేళవుతోంది, భోజనం చేసి వెళ్ళాలి అన్నాడు. వెంటనే ఆలస్యం చేయకుండా మొహమాట పెడుతున్నారు, సరేనండి అంది గీత. సరోజ నిరంజన్ కేసి గుడ్లూరిమి చూసింది. అప్పుడు కానీ అర్థం కాలేదు తాను చేసిన పొరపాటు. తాను ఆవిడను భోజనానికి ఆహ్వానించాడు కాబట్టి తానే వంట చేయాలని ఆ చూపుకు అర్థం. కూరగాయలు కట్ చేసి బియ్యం కడిగి అన్ని ఏర్పాట్లు చేసి పెట్టాడు. తమ ఫ్రెండ్ సర్కిల్లో కొత్తగా వచ్చిన గాసిప్స్ పై చాలా సీరియస్ గా చర్చిస్తున్న సరోజ ఒక చిన్న బ్రేక్ ఇచ్చి తాలింపు పెట్టి వంట అంతా తానే చేసినట్టుగా ఫీల్ అయింది. పైగా గీత ఆ వంటకాన్ని చాలా రుచిగా ఉందని, సరోజ ఎంత చక్కగానో వంట చేస్తుందని పొగడసాగింది. వంట చేయడంలో ప్రధాన పాత్ర తనదే అయినా మాట మాత్రంగానైనా నిరంజన్ ప్రసక్తే లేదు. నిరంజన్ భోజనం చేసి కాసేపు మాట్లాడి వచ్చేసరికి బుడ్డోడు సీట్లో కూర్చుని కంప్యూటర్ ముందున్నాడు. ఏం చేస్తున్నాడా అని వచ్చి చూసేసరికి గుండె ఆగినంత పని అయ్యింది. ఎలా పంపాడో ఏమో కానీ లేడీ కొలీగ్ ఉషకు రొమాంటిక్ సింబల్స్ పంపాడు. అసలే ఆమెకి తాను పెద్ద అందగత్తెనని తెగ ఫీలింగు. మొన్న ఆఫీస్లో ఏదో విషయం అడగడానికి వెళ్తే ఆమెతో మాట్లాడడానికి కల్పించుకుని వచ్చినట్లుగా ముఖం పెట్టింది. బుడ్డోడు రొమాంటిక్ సింబల్స్ పంపించాడు, ఏమవుతుందో ఏమో అని ఆదుర్దా పడుతూ వెంటనే కాల్ చేశాడు. బుడ్డోడు చేసిన నిర్వాకం చెప్పి తనకు ఎలాంటి దురుద్దేశం లేదని, తన హృదయంలో ఆమె సోదరిగా కొలువుందని దాదాపుగా తన గుండెను కోసి చూపించినంత పనిచేశాడు నిరంజన్. ఆమె కాస్త మెత్తబడి it's all right అని ఫోన్ పెట్టేసింది. ఇంతలో మిత్రుడు వేణు నుంచి ఫోన్. వేణు ఇల్లు మారుతున్నాడు, ఇవాళ ఆఫీస్కి సెలవు పెట్టాడు, సామాన్లు సర్దడానికి ఓ చెయ్యి వెయ్యాలి, అర్జెంటుగా రమ్మని సందేశం. తను ఇల్లు మారుతుంటే అప్పట్లో వేణు సహాయం చేశాడు. ఇప్పుడు తనున్న పరిస్థితుల వలన కాదంటే ఇంకేమైనా ఉందా? మమ్మల్ని వాడుకుని మా అవసరానికి రమ్మంటే రాలేదు అని ఊరంతా టామ్ టామ్ చేసి మిత్రద్రోహి, స్వార్థపరుడు మొదలైన బిరుదులు ఇస్తారు. దానికంటే బాస్ చేత తిట్లు తినడమే నయమని పోయి గంటసేపు సామాన్లన్నీ మోసేసరికి ఒళ్ళు పట్టేసింది. తాను గంటసేపు చేసిన సహాయానికి వేణు ఏమాత్రం సంతృప్తి చెందలేదు. ఇక తను వెళ్ళాలి అని చెప్తే మొహం అదోలా పెట్టాడు. నిరంజన్కి సహాయం చేసిన రోజు వేణుకి సెలవు. ఈ రోజు తాను పనిలో ఉన్నాడు. సహాయానికి ప్రతి సహాయం తీసుకోవచ్చు, కానీ సందర్భం పరిస్థితులు పరిగణనలోకి తీసుకోవాలి కదా. ఏంటో ఈ మనుషులు అని మనసులో విసుక్కున్నాడు నిరంజన్.
కాసేపు పని చేశాడో లేదో గది ముందు సరోజ గొంతు, ఆయనకు మీరంటే లెక్కలేదు, ఏం వింటాడో అంటూ ఆ మాటలు తాను వినాలని కావాలని గట్టిగా అంటుందని అర్థమైంది. ఇదిగో మా అమ్మ ఫోన్ అని ఫోన్ చేతిలో పెట్టింది. సరోజ అమ్మ లక్ష్మి బాబాయి కొడుకు పని మీద తమ ఊరు వస్తున్నాడని, మామూలుగా అయితే ఆటో పట్టుకునే వచ్చేవాడే కాని నిరంజన్ కారులో వెళ్లి తీసుకువస్తే గౌరవంగా ఉంటుందని, మరియు తమ బంధువుల్లో బాగా మర్యాద చేస్తుంది అని తనకు మంచి పేరు వస్తుందని చెప్తున్నట్లుగా హుకుం జారీ చేసింది అత్తగారు. ఇంకో అరగంటలో అతన్ని తీసుకురావాలని ఆదేశం ఇచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ఇబ్బంది లేదని, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవచ్చని, కావున నిరంజన్కి ఎలాంటి అసౌకర్యం లేదని బంధువు గారికి తాను చెప్పినట్టుగా కూడా నిరంజన్కు అత్తగారు చెప్పింది. ఆ బంధువు గారిని ఇంటికి తీసుకువచ్చి మంచి చెడ్డలు అడిగి మర్యాదలు చేసేసరికి సాయంత్రం అయింది. సాయంత్రం నుంచి అర్ధరాత్రి వరకు ఆఫీస్ పని చేశాడు. నిరంజన్ తన వర్క్ ఫ్రమ్ హోంలో ఒకరోజు ఎలా జరిగిందో వివరించాడు. దాదాపుగా ప్రతిరోజు ఇంచుమించు ఇలానే ఉంటుందని వాపోయాడు. కుటుంబం, మిత్రులు, తెలిసిన వారికి అందరికీ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే సరదాగా చేసుకుపోయే వ్యవహారమని, తెగ సుఖపడిపోవచ్చని అపోహ ఉంది. వర్క్ ఫ్రమ్ హోమ్ వలన ఆఫీసుకు ప్రయాణించే సమయం కలిసి వచ్చే మాట నిజమే. కానీ ఇంట్లో అందరికీ ఆఫీసులోలా పనిచేసే వాతావరణం ఉండదు. పైగా చుట్టుపక్కల అందరూ అదేదో సులువు అన్నట్లుగా పనికి సహకరించకపోగా మధ్యలో ఇంటి పనులు చెప్పడం అవి చేస్తూ ఉంటారు. దాంతో నాలాంటి వాళ్ళకి ఇబ్బందిగా మారింది. ఇక నా వల్ల కాదు అని క్యాబిన్ అద్దెకు తీసుకున్నాను. రోజు ఆఫీస్కి రమ్మంటున్నారని చెప్పి బయలుదేరి ఇదిగో ఈ క్యాబిన్లో కూర్చుని పని చేసుకుంటున్నాను వివరించాడు నిరంజన్. అంతా విన్న శ్రీధర్, నాది ఇంచుమించు నీలాంటి కథే. నేను కూడా ఇంటర్నెట్లో సెర్చ్ చేసి క్యాబిన్ అద్దెకు తీసుకుందామని ఇక్కడికొచ్చాను. నాకు కూడా అద్దెకు దొరికింది. రేపటి నుంచి ఇద్దరం తోడుగా వర్క్ చేసుకుందాం. మన కొలీగ్లు రమణి, అర్జున్ ఇంకొంతమంది తమకు కూడా క్యాబిన్ కావాలని అడిగారు. వారికి చెప్పాలి అంటూ ఫోన్ అందుకున్నాడు. అవండి వర్క్ ఫ్రమ్ హోమ్ కష్టాలు. ఇక రేపు మరో మంచి కథతో అన్నట్టు అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరు కదూ. అందరికీ ధన్యవాదాలు.